భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య మొదటి టెస్ట్ మ్యాచ్ జరుగుతుంది కదా! అయితే టెస్ట్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు వర్షం అంతరాయం కలుగుతుందని వాతావరణ శాఖ రిపోర్ట్ ఇచ్చింది. అయితే ఈరోజు తొలి రోజున మూడో సెషన్లో ఆటకు వర్షం అంతరాయం కలిగించింది. సెంచూరియన్ వేదికగా జరుగుతున్న తొలి టెస్ట్ మొదటి రోజు ఆటకు వర్షం అంతరాయం కలిగేలాగా చేసింది. వర్షంతో పాటు వెలుతురు రేం లేమి కారణంగా మ్యాచ్ను ఎంపైర్లు నిలిపివేశారు. మ్యాచ్ నిలిచిపోయే సమయానికి టీమిండియా తమ తొలి ఇన్నింగ్స్లో ఎనిమిది వికెట్ల నష్టానికి రెండు వందల ఎనిమిది పరుగులు చేసింది. క్రీజ్లో డెబ్బై పరుగులతో కేఎల్ రాహుల్ అలాగే మహ్మద్ సిరాజ్ నిలిచి ఉన్నారు. దక్షిణాఫ్రికా బౌలర్లలో కగిసో రబాడా ఐదు వికెట్లతో చెలరేగిపోయాడు. అయితే ఇక మరి వెలుతురు వెలుతురు కూడా లేకపోవడంతో ఇక ఈరోజు ఆట ఇప్పటితో ముగిసినట్టే అని అనుకోవచ్చు. మరి వర్షం తగ్గిన తర్వాత ఎంపైర్లు తిరిగి మళ్ళీ ఏమైనా నిర్ణయం తీసుకుంటారేమో తెలియదు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.